Hello అండి, welcome back to our channel spicy plate by Priya. ఈరోజు వీడియోలో బెల్లం కొబ్బరి ఉండలు అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక మందపాటి గిన్నె పెట్టుకుని దీనిలో 1 కప్ వరకు బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే 3/4 కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుని మంటను కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం అంతా కూడా చక్కగా మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. బెల్లం అంతా కూడా చక్కగా కరిగి మనకి పాకం అనేది ప్రిపేర్ అవుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పాకం అనేది ఒక్కసారి స్ట్రైనర్ సాయంతో మనం వడగట్టుకుంటే దీనిలో ఉండేటువంటి డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా సెపరేట్ అయిపోయి చక్కగా పాకంలో ఎలాంటి మనకి ఇసుక అనేది తగలకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దీనిలో 2 స్పూన్స్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి ఫ్లేవర్లో కొబ్బరి తురుము అనేది యాడ్ చేసుకోవటం వల్ల మనకి చక్కగా ఆ తినేటప్పుడు ఫ్లేవర్ అనేది కూడా బాగుంటుంది. దీనిలో 2 కప్స్ వరకు తురిమిన కొబ్బరిని మనం తీసుకుని చక్కగా ఇలా మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత కొబ్బరి అనేది చక్కగా మనకి ఫ్రై అయి ఉంటుంది. ఈ టైంలో మనం ముందుగా వడగట్టుకుని పక్కన పెట్టుకున్నటువంటి ఈ బెల్లం సిరప్ అనేది ఏదైతే ఉందో దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా ఈ బెల్లం పాకంలో మనం చక్కగా కుక్ చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల ఇది తొందరగా ఉండకట్టేస్తుంది. అలా కాకుండా ఈ బెల్లం పాకంలో కొబ్బరి అనేది ఉడికితే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇది ఒక 5 to 10 minutes వరకు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కుక్ చేసుకుంటే ఇది ఉండ అయ్యే రీతిగా చక్కగా మనకి కుక్ అయిపోతుంది. ఎక్కడ తేమ అనేది లేకుండా మనం ఒకసారి చేత్తో ఉండ అవుతుందో లేదో అడ్జస్ట్ చేసుకుంటూ పాకం అనేది మరీ లేతగా కాకుండా కొంచెం ముదురు పాకం పడుతూ ఉండగా మనం దీన్ని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా, ఇదంతా కూడా చక్కగా దగ్గర పడుతుంది. లాస్ట్గా కొద్దిగా ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకుని ఇంకొకసారి మనం చక్కగా కలుపుకుని ఇదంతా కూడా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత నేను ఉండలు అనేవి చేసుకుంటున్నానండి. పర్ఫెక్ట్గా ఉండయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి నోట్లో పెట్టుకుంటే వెన్నెల కరిగిపోయే బెల్లం కొబ్బరి ఉండలు అనేవి రెడీ అయిపోయినాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you for watching.